ఒకసారి ఈ బాబుకి గట్టిగా గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేద్దాం. పత్రి మహారాజ్ ప్రకృతి వ్యాలీలో ఒకరోజు అందరి చేత అది క్లీన్ అండ్ గ్రీన్ అండ్ చేయించారు. ఆ మర్నాడు ఎక్కడి నుంచి తెప్పించారో తెలియదు కానీ ఒక ఐదు వందల మొక్కలు తెప్పించి ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా మమ్మల్ని తీసుకెళ్ళి నాటించారు, దగ్గర దగ్గర నాలుగైదు సంవత్సరాల క్రితమే. ఇది పిఎస్ఎస్ మూమెంట్లో ఏ ఐడియా వచ్చినా, ఏ ఇంప్లిమెంట్ వచ్చినా మనందరికంటే ముందు మన ఆనంద స్వరూపం పత్రి మహారాజ్ యొక్క మస్తిష్కం నుంచే బయటకు వచ్చింది. కాకపోతే దాన్ని ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఈ వీడియో నాకు రెండు రోజుల క్రితం, మూడు రోజుల క్రితమే పంపించాడు. పంపించి సార్ ఎలా ఉందో ఒకసారి చూడండి అంటే, నేను బండి మీద ఉన్నాను నాన్న, ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తానన్నాను. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు, సార్ చూసారా అని. అప్పుడు రెండు సార్లు ఫోన్ వచ్చిందంటే దాంట్లో ఏదో విషయం ఉందని చెప్పి చక్కగా ఒక ఐదు నిమిషాలు మెడిటేషన్ చేసేది నా టీవీలో పెట్టుకుని చూస్తే అరే నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే, మా అమ్మగారు శరీరం విడిచిపెట్టినప్పుడు మా క్యాస్ట్లో ఏం చేస్తారంటే స్టీల్ డిప్పలు కానీ చిప్పలు కానీ ఆ బకెట్లు ఆ డబ్బాలు అవి పంచి పెడతారు పదకొండో రోజున. సరే ఇంట్లో మా ముగ్గురు అన్నదమ్ములు కూర్చుని భోజనాలకు నువ్వు, గిఫ్ట్లకు నువ్వు, ఇంకో దానికి నువ్వు అని షేర్ చేసుకుంటుంటే నేను ఒకటే ఒక మాట అన్నాను, గిఫ్ట్లు నేను ఇస్తాను అని చెప్పి. అదే ఏం కొంటారో దాని మీద పేరు వేయించాలరా, మన పేరు చిరస్థాయిగా ఉండిపోవాలి, అమ్మ పేరు చిరస్థాయిగా ఉండిపోవాలి, డబ్బా బాగుండాలి, చెప్ప బాగుండాలి, స్టీల్ డబ్బా బాగుండాలి, విజయవాడ వెళ్దాం ఏయో చెప్పారు. ఆ ఒక్కటి నాకు వదిలేయండి అని చెప్పాను నేను. చెప్పి మరి ముందు రోజు తెస్తే మళ్ళీ వాళ్ళకి అది యాక్సెప్ట్ చేస్తారో లేదో తెలియదు, వాళ్ళకి టైం ఇవ్వకూడదని చెప్పి తెల్లవారుజామున మూడు గంటలకు బయలుదేరి కడియం వెళ్ళి వెయ్యి మొక్కలు కొని లారీలో తీసుకొచ్చి కరెక్ట్గా పదకొండు గంటలకు ఇంటి దగ్గర దింపాను. మా వాళ్ళు మొక్కలు ఏంట్రా బాబు చుట్టాలు ఏమన్నా అనుకుంటారా అన్నారు. అనుకుంటే అనుకోని అని చెప్పి ఆ మొక్కలు భోజనం అయిన తర్వాత డిస్ట్రిబ్యూషన్ చేస్తే ఈరోజు మా రిలేషన్స్ ఎవరింటికి వెళ్ళినా అది దాన్ని ఏమంటారు హైబ్రిడ్ కొబ్బరి మొక్క అని ఇంత ఎత్తు ఎదుగుతుంది, బొండాలు బాగా వస్తాయి. ప్రతి ఇంట్లోనూ ఆ మొక్క ఉంది. ఇంచుమించుగా వెయ్యి మొక్కల్లో ఒక ఆరు వందలు ఏడు వందల మొక్కలు బతికినాయి. అది ఈ రోజు కూడా నేను ఎక్కడికైనా వెళ్తే భలే మంచి పని చేశారని అంటారు. మరి దానికి మనం ఇవ్వడమే కాదు, సంహరించడం కూడా తప్పే. ఇచ్చామనే పేరు ఉంచుకోవడమే కాదు, ఉన్న మొక్కలను కూడా తీయకుండా ఉంటే ఇంకా అదే పెద్ద గొప్ప విషయం అని చెప్పి ఈ గుప్తా గారి అబ్బాయి తను చక్కగా సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తూ ఈ ఐడియాస్ నేను ఇంప్లిమెంట్ చేస్తూ ఒక సా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఈ తూర్పుగోదావరి జిల్లా, కోనసీమ జిల్లాలో ఎక్కడ ధ్యాన కార్యక్రమం జరిగినా అక్కడికి వెళ్ళి ఆ ప్రోగ్రాం అంతా తీసి దాన్ని అందరికీ లైవ్లో రానటువంటి వాళ్ళు ఇళ్ళకి మరి గుర్తు చేసి లైవ్లో ఆ వీడియోస్ పంపిస్తూ ఉంటాడు. ఇది ఎంత శ్రమతో కూడుకున్నదో అది. మరి అంత గొప్ప పని చేసినటువంటి ఈ మహానుభావుడి గురించి.